హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? అయితే మేమైతే మా ఊళ్ళో గణపతి తేన పోతున్నాం, మా యూత్ రైడర్స్ యూత్. అయితే కోర్టుల కాడనైతే మంది బాగున్నారు, చూస్తురుగా మీరు కూడా. ఈ క్రేన్లు అయితే మా గణపతి అయితే ఎక్కించిర్రు లాస్ట్కు. మాదే లాస్ట్ అనుకుంటా అందరికంటే. రోడ్డుకి అయితే ఎక్కినాం ఇక. అయితే ఫ్రెండ్స్, డే టైంలో గణపతి తీసుకుపోదామంటే వాళ్ళు అద్దని చెప్పారు, ట్రాఫిక్ బాగుంటుంది, నైట్ టైం అయితే అలకా ఉంటుంది అంటే నైట్ పన్నెండు గంటలకు పోయి గణపతి తీసుకొస్తున్నాం. ఎట్టకేలకు అయితే మేము మెయిన్ రోడ్డుకి ఎక్కినాం, కోర్టులో అయితే దాటినాం. చూడుర్రి మీరు కూడా. ఫ్రెండ్స్, మొత్తానికైతే మా ఊరు అలీపూర్కి అయితే చేరుకున్నాం. నైట్ బయలుదేరితే పొద్దున, అంటే పొద్దున మధ్యాహ్నం కూడా అయింది, ఒంటి గంటకి ఇట్లా చేరుకున్నాం. అయితే గణపతిని ఎదుర్కోపోవడానికి ఏంటంటే కేరళ డ్రమ్స్ ఉంటాయి కదా, చెండి చెండి తాళం అది అంటారు కదా, అది అయితే తెప్పించినాం. సాయంత్రం అయితే ఎదుర్కోపోవడం ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో ఇంకా పూర్తి వీడియో పెడతాం, చూడుర్రి.